Hello guys, welcome back to my channel. Again I'm back with a super video. ఇవాళ అయితే మనం ఆ కాకరకాయ కూర ఎలా చేయాలో చూద్దాం. ఆ కాకరకాయలు అంటే మేము ఆ కాకరకాయలు అంటాం, మిగతా వాళ్ళు చిన్న చిన్న కాకరకాయలని అట్లా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తారు. ఇవేం లేదండి, సింపుల్ కాకరకాయలే చిన్నగా ఉంటాయి అన్నమాట. మామిడి పిందెల్లాగా చిన్నగా ఉంటాయి. సో వీటి గింజలు అంత చేదుగా ఉండవు, కొంచెం తీయగా కొంచెం వగరుగా అట్లా ఉంటాయి అన్నమాట. అండ్ ఈ కాకరకాయలు కూడా పెద్ద చేదు ఉండదు, చాలా టేస్టీ, చాలా హెల్దీ కూడా. సో ఇది క్విక్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే కాకరకాయలని ఇట్లా స్లైసెస్ లాగా తరుక్కోండి. అనియన్స్ని కూడా స్లైసెస్ లాగే, అండ్ సేమ్ టమాటాలు కూడా స్లైసెస్ లాగానే. నార్మల్ తాలింపు వేసేసి అందులో ఉల్లిపాయలు, ఆ కాకరకాయలు రెండు ఒకేసారి వేసి సాల్ట్ పసుపు వేసి మగ్గిచ్చేసుకోండి మూత పెట్టి. తొందరగానే సాఫ్ట్ అయిపోతాయి. ఇది చాలా easy, tasty and quick recipe అనమాట. సో ఇలా వెంటనే సాఫ్ట్ అయిపోగానే కొంచెం మధ్యలోకి చేసుకొని పచ్చిమిరపకాయలు టమాటాలు వేసేసుకోండి. ఇది మొత్తం మగ్గేసేపటికి మంచి అరోమా వస్తుంది. ఈ కర్రీకి స్పెషల్ ఫ్లేవర్ ఏంటి అంటే పప్పుల పొడి. మీరు ఇంట్లో ఉంటే ఓకే, లేకపోతే పప్పుల పొడి ముందే చేసుకోండి, చాలా బాగుంటుంది. పప్పుల పొడి రెసిపీ కావాలంటే కింద కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. పప్పుల పొడి, కారం, ఉప్పు, అంటే ఇందాక వేస్తాం కదా ఉప్పు, దానికి తగ్గట్టు చూసి మళ్ళీ వేసుకోండి. That is it. కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే ఆసమ్, 10 on 100 recipe అనమాట ఇది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేసి కమెంట్ చేయండి.